మీ పేరు సార్?
సాయన్న, ఇట్టడి సాయన్న.
ఇది ఏ ఊరు అంటే ఇది?
ఇది ధర్మోరా, మోర్తాడ్ మండల్.
మోర్తాడ్ మండలం, ధర్మోరా.
ధర్మోరా.
సో మీరు తీసుకున్న మిషన్ గురించి, అంటే వర్ష కంపెనీ వాళ్ళు మిషన్ బుక్ చేసుకున్నారు కదా?
అవును.
దీపావళి ఆఫర్ కింద బుక్ చేసుకున్నారు.
అవునవును.
సో ఈ మిషన్ గురించి నా ఇన్స్టాలేషన్ ఎక్స్ప్లెనేషన్ వీడియో మా వాళ్ళు చెప్తారు. చెప్పినాక మీకు ఏమైనా డౌట్ ఉంటే అడగండి.
సరే సరే.
ఇది మనం gear oil, engine oil, gear oil ఇక్కడ పోసుకోవాలన్నా. ఇది గేర్ ఆయిల్. ఇందులో 2 లీటర్స్ గేర్ ఆయిల్ పడుతుంది. కాకపోతే మనం పోసుకోవాల్సింది 1.8 లీటర్స్ పోసుకోవాలి. ఎందుకు 1.8 లీటర్స్ పోసుకోవాలంటే ఇది చెక్ నట్ అంటారు. ఆయిల్ 2 లీటర్స్ ఉంటే మనం వర్క్ చేసేటప్పుడు కిందికి మీదకి ఇళ్ళకెళ్ళి ఆయిల్ కారుతా ఉంటుంది.
ఆయిల్ కడతా.
అందుకని ఒక 200 ml మనం తక్కువ పోసుకోవాలి.
తక్కువ వస్తుంది.
దీనికి ఫస్ట్ వచ్చేసి 15 గంటలకు గేర్ ఆయిల్ చేంజ్ చేసుకోవాలి. ఫస్ట్ 15 గంటలకు, తర్వాత 30 గంటలకు చేంజ్ చేసుకోవాలి.
అదే.
దీనిలో గేర్ ఆయిల్ వచ్చేసి 1.8 లీటర్స్ 90 గ్రేడ్ గేర్ ఆయిల్ పోసుకోవాలి. ఏ కంపెనీ అయినా పర్లేదు కానీ 90 గ్రేడ్, 120 140 గ్రేడ్ పోసుకోవద్దు. 90 గ్రేడ్ గేర్ ఆయిల్ పోసుకోవాలి. దీన్ని ఫస్ట్ 15 గంటలకు చేంజ్ చేయాలి. చేంజ్ చేయాలి ఎట్లా అంటే దీని కింద ఉంటుంది అన్నట్టు. ఇది నట్టు ఉందా, ఈ నట్టు ఊడబీకిస్తే ఈ గేర్ ఆయిల్ అనేది వెళ్ళిపోతుంది. మళ్ళీ యాసిడ్ ఫిట్ చేసుకొని 1.8 లీటర్స్ గేర్ ఆయిల్ పోసుకోవాలి. ఫస్ట్ 15 గంటలు చేంజ్ చేసుకున్న తర్వాత 30 గంటలు చేంజ్ చేసుకోవాలి. ఫస్ట్ 15, తర్వాత 30, 90 గ్రేడ్ గేర్ ఆయిల్ పోసుకోవాలి.
15, 30. సరే.
ఇది వచ్చేసి ఇంజన్ ఆయిల్ ఇట్లకెళ్ళి పోసుకోవాలి, ఇళ్ళకెళ్ళి ఇంజన్ ఆయిల్ పోసుకోవాలి. 20-40 మన బైక్లలో పోస్తాం కదా,
20 40, 20 40.
ఇది కూడా ఉంది కదా పోసేది.
అది వచ్చేసి గేజ్ ఇంజన్ ఆయిల్ ఉన్నదా లేదా చూసుకోవడానికి గేజ్ పోలేదు, తగ్గిందా లేదా అనేది.
ఇక్కడ గేజ్. గేజ్.
ఇందులో వచ్చేసి 600 ml పడుతుంది. 20-40 ఏ కంపెనీ అని తెచ్చుకోండి కానీ 20-40 600 ml పడుతుంది.
20 40. 600 ml.
హాఫ్ లీటర్ కన్నా 100 ml ఎక్కువ పడుతుంది. దీన్ని ఫస్ట్ వచ్చేసి దీనికి 15 గంటలు మార్చుకోవాలి.
ఇది ఇంజన్ ఆయిల్ తీసేది ఇక్కడ.
ఇంజన్ ఆయిల్ తీసేది వచ్చేసి ఈ నట్టు, ఈ నట్టు ఉందా, ఆ నట్టును కూడా బికేస్తే ఇంజన్ అనేది వెళ్ళిపోతుంది.
నేనట.
మళ్ళీ యాక్సిల్ ఫిట్ చేసుకోవాలి, మళ్ళీ 600 ml 20-40 engine oil పోసుకోవాలి. ఫస్ట్ దీనికి కూడా 15 గంటలకు చేంజ్ చేసుకోవాలి. 15 గంటలకు చేంజ్ చేసుకున్న తర్వాత మీరు వర్క్ చేస్తుంటే రెగ్యులర్గా వర్క్ చేసినప్పుడు 20 నుంచి 25 గంటలు మార్చుకోవాలి.
మార్చుకోవాలి.
అర్థమైందా? ఇది వచ్చేసి హెయిర్ క్లీనర్.
ఇది.
మనం వర్క్ చేస్తా అంటే డస్ట్ అనేది ఫామ్ అవుతుంది కదా, డస్ట్ ఇందులో ఫామ్ అయినప్పుడు మనం దీని కూడా పెట్రోల్తో వాష్ చేసుకొని పెట్టుకోవడమే.
నేను.
దీన్ని మనం వాష్ చేయకపోతే దీని ఈ డస్ట్ అంతా ఈ కార్బొరేటర్లో ఫామ్ అయిపోతుంది.
జామ్ అవుతుంది. కార్బొరేటర్.
కార్బొరేటర్లో ఫామ్ అయింది అనుకో, మనకు బండి ఆగిపోవడం అన్నా లేకపోతే స్టార్ట్ కాకపోవడం అన్నా జరుగుతుంది.
రన్నింగ్ తక్కువ అవుతుంది.
రన్నింగ్ అవుతుంది. దీన్ని మనం 10 డేస్కి ఒకసారి క్లీన్ చేసుకోవడం బెటర్. ఇది పవర్ ప్లగ్. ఈ ప్లగ్ మనం engine oil gear oil change చేసినప్పుడు అప్పుడప్పుడు దీన్ని క్లీన్ చేసుకుంటే మనకు లైఫ్ అనేది ఉంటుంది. ఇది ఇందులో ఇది 4 స్ట్రోక్ ఇంజిన్ కాబట్టి ఎటువంటి ఆయిల్ కలపద్దు, పెట్రోల్లో ప్యూర్ పెట్రోల్ పోసుకోవాలి. అడ్జస్ట్మెంట్ ఎవరు ఎంతకైనా చేసుకోవచ్చు. అడ్జస్ట్మెంట్ ఎట్లా చేయాలంటే ఏది ఉందా ఇది లూజ్ చేసినాం అనుకో, ఎంత అంటే అంత కిందికి, ఎంత అంటే అంత మీదికి, ఇక మన హైట్ను తగ్గట్టు మనం చేసుకోవచ్చు.
పైకి పైకి
దీన్ని ఫస్ట్ మూవ్ అవడానికి ముందుకు రెండు గేర్లు ఉంటాయి, ఫస్ట్ సెకండ్. మరి రివర్స్ అవడానికి ఒక గేర్ న్యూట్రల్లో పెట్టుకుంటే ఈ లివర్ అనేది ప్రెస్ చేస్తే రివర్స్ వస్తుంది. స్టార్ట్ చేయాలంటే ప్రాసెస్ వచ్చేసి ఇక్కడ ఆన్ ఆఫ్ స్విచ్ ఉంటుంది.
అచ్చా, న్యూట్రల్నే ఇది రివర్స్ వస్తుందా?
న్యూట్రల్ వేసుకున్నాక మళ్ళీ న్యూట్రల్ ఇది పట్టుకుంటే వస్తుంది కాదు.
ఆహా.
న్యూట్రల్ పెట్టుకున్నాక ఈ లివర్ని ప్రెస్ చేసినాక మళ్ళీ యాసిడ్ ఈ లివర్ని ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా రివర్స్ వస్తుంది.
అచ్చా అచ్చా. ఉమ్,
మన స్టార్టింగ్ ప్రాసెస్ ఎట్లా అంటే ఇక్కడ ఆన్ ఆఫ్ స్విచ్ ఉందా, ఇది ఆన్ ఆఫ్, ఇది ఆన్.
ఉమ్, ఉమ్, ఉమ్,
స్విచ్ ఆన్ చేసుకోవాలి, గేర్ న్యూట్రల్ చేసుకోవాలి.
ఉమ్,
న్యూట్రల్ చేసుకున్నాక ఎక్సలేటర్ ఉందా కొంచెం పెట్టుకోవాలి.
ఉమ్.
ఇటు ముందుకు రండి. ఇది ఈ లివర్ ఉందా, ఈ బ్లాక్ కలర్, ఇది పెట్రోల్ ఆన్ ఆఫ్, ఇటు ఆను.
అవును. ఆ, ఆ,
ఎప్పుడైనా మీరు ఫీల్డ్ దగ్గర ఆఫ్ చేసుకోవాలనుకుంటే ఇటు అనుకుంటే ఆఫ్, ఆఫ్ అయిపోతుంది, పెట్రోల్ సర్క్యులేషన్ కాదు.
ఆఫ్ అవుతుంది.
ఇక ఇటు ఆను.
ఉమ్, ఆ, ఉమ్.
ఇది చౌకి. మనం ఎప్పుడైనా ఇది ఇగ్గినాక స్టార్ట్ కాకపోతే చౌకి వేసుకొని స్టార్ట్ చేసిన వెంటనే మళ్ళీ చౌకి బంద్ చేసేయాలి.
సరుకు బంద్ చేస్తా.
ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, డైరెక్ట్ చౌకి స్టార్ట్ చేయొద్దు.
ఆ,
డైరెక్ట్ చౌకి స్టార్ట్ చేస్తే ప్లగ్ అనేది కాలిపోతుంది.
ఉమ్,
ఫస్ట్ ఒక 2-3 సార్లు లాగాలి, లాగిన తర్వాత చౌకి స్టార్ట్ చేయాలి.
ఉమ్, ఉమ్,
స్టార్ట్ చేద్దామా? అవ్వట్లేదు కదా, చౌకి వేసుకొని స్టార్ట్ చేసుకోవాలి.
ఉమ్, ఉమ్.
మళ్ళీ ఆటోమేటిక్గా చౌకి బంద్ చేయాలి. మనం స్టార్టింగ్ ఎట్లా అంటే బైక్ ఏం చేస్తాం, క్లచ్ పట్టుకొని గేర్ వేసి క్లచ్ రిలీజ్ చేస్తాం.
ఆ,
దీని ఆపోజిట్ డైరెక్ట్ గేర్ వేసినామా, గేర్ వేసినాక ఇది పట్టుకుంటే పోతుంది, పెడితే ఆగుతుంది.
ఆ, అదే. ఉమ్.
ఇది ఫస్ట్ గేర్. మనకు రివర్స్ రావాలంటే ఎట్లా అంటే న్యూట్రల్లో పెట్టుకున్నాక లివర్ ఉందా, లివర్ ప్రెస్ చేసినాక ఇది ప్రెస్ చేసినా అనుకో రివర్స్.
ఫస్ట్ న్యూట్రల్. ఉమ్, ఉమ్.
మళ్ళీ ఫీల్డ్లకు మనం ఇంకొంచెం స్పీడ్ కావాలనుకుంటే
సెకండ్.
సెకండ్ గేర్. మళ్ళీ మన వెహికల్ మనం ఏమైనా బంద్ చేయాలనుకుంటే ఈ స్విచ్ అనేది ఆఫ్ చేసేస్తే ఆఫ్ అయిపోతుంది. మనకు మిషన్తో పాటు వచ్చేసి ఓన్లీ 32 రోటావేటర్ బ్లేడ్లు వస్తుంది,
ఉమ్.
రెండు సైడ్ డిస్కులు వస్తాయి. ఈ రోటావేటర్ బ్లేడ్ ఎట్లా పెట్టుకోవాలి, ఇది షార్ప్నెస్ ఉంది కదా ఇటు సైడ్, ఇది థిక్నెస్ ఉంది, కొంచెం మందం ఉంది.
ఆ, ఉమ్.
ఈ షార్ప్నెస్ అనేది ఎప్పుడైనా ముందుకు రొటేట్ కావాలి.
ముందుకు తిరిగాడు.
ప్లస్ ఈ షాఫ్ట్ పెద్దగా ఉంది చూసిన, ఇటు సైడ్ షాఫ్ట్ ఉండదు.
ఉమ్,
ఈ పెద్దగా ఉన్న షాఫ్ట్ ఎప్పుడైనా ఈ మిషన్కి షాఫ్ట్కి వేసుకోవాలి, హోల్ మ్యాచ్ చేసుకొని.
ఉమ్.
ఇటు సైడ్ రాని నేను మీకు చూపిస్తా. ఈ హోల్ ఉందా, ఇక్కడ హోల్ ఉందా, ఈ హోల్కి ఈ హోల్ అటాచ్ చేసేయాలి.
ఆ, ఉమ్. అంతే. అచ్చా అచ్చా. లాగేసుకోతాను.
మ్యాచ్ అయిందా, లాక్ వేసుకోవడం.
ఉమ్.
ఇక లాక్ వేసుకోవడం.
లాగేసుకో.
ఇలా మనం అడ్జస్ట్మెంట్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు బ్లేడ్లు ఇప్పుడు పర్టికులర్గా ఇప్పుడు అటు 4 లైన్లు ఇటు 4 లైన్లు కాకుండా మీకు అవసరం పడ్డట్టు ఇప్పుడు 2 లైన్లే కావాలనుకుంటే ఇక్కడ ఈ నట్టు ఉందా, ఈ నట్టు కూడా బికేసి ఈ రెండు సపరేట్ అయిపోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. అచ్చా అచ్చా. ఉమ్, ఉమ్,
లేదా నాకు 3 కావాలనుకుంటే ఈ నట్టు కూడా బికేసి సపరేట్ అయిపోతుంది.
ఉమ్.
ఈ సైడ్ డిస్క్ ఎందుకంటే చిన్న మొక్కల మీద మట్టి పడకుండా ఉండడానికి సైడ్ డిస్క్.
అచ్చా అచ్చా.
ఈ రోటావేటర్ బ్లేడ్ వేసినప్పుడు ఈ రాడ్ కనిపిస్తుందా, ఈ రాడ్ ఏమో ఎప్పుడైనా ఈ భూమిలోకి దిగాలి.
ఉమ్, ఉమ్,
ఈ రాడ్ భూమిలోకి దిగితేనే వేటి పడి మనకు అనేది దుక్కి అనేది పడుతుంది.
ఉమ్.
ఈ రాడ్ దిగకపోతే నీకు దుక్కి అనేది డెప్త్ అనేది దిగదు, వేటి పడుతుంది.
దిగదు, ఎందుకంటే పోతుంది.
పైకి వెళ్ళిపోతుంది.
అది ఆపకుండా పోతుంది.
అవును. ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా మిషన్ గురించి?
డౌట్ ఏం లేదు. ఇప్పుడు రన్నింగ్ మనకు నడిపించుకుంటే కొంత భూమి దున్ని తర్వాత మనకి ఎక్స్పీరియన్స్ అవుతుంది.
నడిపిన తర్వాత ఎక్స్పీరియన్స్ రా, ఫస్ట్ ఇనిషియల్గా ఏమైనా డౌట్స్ ఉన్నాయా ఇంకేమన్నా?
ఇప్పుడు మిషన్కి అది ఇప్పుడైతే మీరు చూపించిన ప్రకారం యూట్యూబ్ ప్రకారం అయితే అన్నీ కరెక్ట్ ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు
అండ్ ఒకటి అది కూడా ఎయిర్ లాక్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు సిస్టమ్.
ఎప్పుడైనా మనం ఇప్పుడు వర్క్ చేస్తున్నప్పుడు మనం వర్క్ పర్పస్లో పడి పెట్రోల్ ఉన్నదో లేదో తెలియదు, దీనికి మీటర్ అనేది ఉండదు కదా.
ఆ, ఉమ్,
ఎప్పుడైనా పెట్రోల్ ఇప్పుడు అయిపోయినాక హెయిర్ లాక్ అవుతుంది.
ఉమ్,
హెయిర్ లాక్ అయినప్పుడు ఏం చేయాలంటే మళ్ళీ యాసిడ్ పెట్రోల్ పోసుకోవాలి.
ఉమ్,
పెట్రోల్ పోసుకున్నాక ఇది ఉందా కార్బోరేటర్ కాడ, ఇది ఇది అనేది కొంచెం మనకు 550 ml అయినా 100 ml ఇట్లా అంటే హెయిర్ వెళ్ళిపోతుంది, పెట్రోల్ పట్టుకోవాలి.
ఆ, ఇది ఇది అంతేనా?
పెట్రోల్ వెళ్ళిపోతే మళ్ళీ యాసిడ్ స్టార్ట్ అయిపోతుంది మన యాసిడ్ ప్రాసెస్.
ఈ సిస్టమ్ మా ఓన్లీ వర్ష కంపెనీలోనే ఉంటుంది, ఏ కంపెనీ మిషన్లో కూడా లేదు అది.
అలా.
ఏ కంపెనీ మిషన్ లేదు.
ఎయిర్ లాక్ అయితే అంత ఇంజిన్ అంతా ఇప్పుడు అయితే వేరే కంపెనీ అయితే, మన కంపెనీలోనే ఈ సిస్టమ్ తెచ్చినాం కొత్తగా.
ఆహా. బైక్ లాగా. సరే, మరి ఇప్పుడు ఏం చేద్దాం?